Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణ పోలీస్ స్టేషన్ను గురువారం జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సందర్శించారు. డీఎస్పీ శ్రీనివాసరెడ్డితో కలిసి సూళ్లూరుపేట ఎస్ఐ, సిఐ కార్యాలయాలను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జిల్లా ఎస్పీ ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కష్టపడి పనిచేసిన పోలీస్ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం విజిబుల్ పోలీసింగ్, పబ్లిక్ న్యూసెన్స్ పై ప్రధానంగా దృష్టి సారించడం జరిగిందని, వచ్చే నెల నుంచి మిగతా వాటిపై కూడా దృష్టి పెట్టడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ముఖ్యంగా సూళ్లూరుపేటకు సంబంధించి గంజాయి విక్రయం, రేషన్ బియ్యం రవాణా, హైవేపై రోడ్డు యాక్సిడెంట్స్, అలాగే మిగతా సమస్యలపై రాబోయే రోజుల్లో దృష్టి పెడతామని, సూళ్లూరుపేట జనాభా పెరిగిన రీత్యా స్టేషన్లోని సిబ్బంది కొరతపై కూడా అధికారులకు తెలియజేసి సిబ్బందిని పెంచే విధంగా ప్రయత్నం చేస్తానని ఆయన అన్నారు.
కౌంటింగ్ ఎటువంటి ఇష్యూస్ లేకుండా జరగాలన్న మేజర్ ఛాలెంజ్ తోటి మనం అప్పుడు వర్క్ చేయడం స్టార్ట్ చేసాము. సో ఆ తర్వాత 4వ తేదీ కౌంటింగ్ అయింది. ఎక్కడ కూడా జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొత్తం జిల్లా అంతటా కూడా కౌంటింగ్ సెంటర్లో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడ ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా చాలా మంచి వాతావరణంలో కౌంటింగ్ ప్రాసెస్ చేయడం జరిగింది. సో దాంట్లో పోలీసు అందరూ కూడా, డిస్ట్రిక్ట్ యంత్రాంగం అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు. సో వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇక అది అయిన తర్వాత 4th నుంచి జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అక్కడక్కడ చిన్న చిన్న ఘటనలు జరుగుతూ ఉండటం, సో పోలీసు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉండటం, సో దానికి సంబంధించి ఏదైతే పికెట్స్ అప్పుడు మనం పెట్టినామో ఆ పికెట్స్ అట్లాగే సమస్యాత్మక ప్రాంతాల్లో అట్లాగే పికెట్స్ కంటిన్యూ చేస్తూ పోలీసు వారు పాట్రోలింగ్, విజిబుల్ పోలీసింగ్ గట్టిగా చేస్తూ last 1 week, last I mean 15 days నుంచి కూడా ముందుకు వెళ్తున్నాము. సో ప్రస్తుతానికి కూడా విజిబుల్ పోలీసింగ్, పబ్లిక్ న్యూసెన్స్ని కంట్రోల్ చేసే ఇది ప్రధాన టార్గెట్స్గా పెట్టుకొని వర్క్ చేస్తూ ఉన్నాము. సో నెక్స్ట్ మంత్ నుంచి కొంత ఇవన్నీ కూడా సెట్ అయిన తర్వాత అదర్ పోలీసింగ్ ఆస్పెక్ట్స్ ఏం చేయాలో ఏంటనే దాని మీద కూడా కొంచెం క్లియర్ వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొంత స్ట్రీమ్ లైన్గా నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి కూడా చాలా స్ట్రీమ్ లైన్గా వర్క్ చేస్తామని చెప్పి మీ అందరి ఇదిగా తెలియజేస్తున్నాం. అట్లా ఇష్యూస్ ఏంటంటే ఇప్పుడు మా డిఎస్పీ వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఇక్కడ మనకు సెజ్ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ ఉండటం, తర్వాత చాలామంది సెటిలర్స్ ఇక్కడ వచ్చి ఉండటం, ఎంప్లాయీస్ కావచ్చు వాళ్ళందరూ కూడా. సో వాటికి సంబంధించి మనకు ప్రత్యేకంగా ఎటువంటి ఇష్యూస్ లేకపోయినప్పటికీ కూడా మనం ఎప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. So and more over highway కూడా ఉండటం వల్ల రోడ్ యాక్సిడెంట్ ఇష్యూస్ ఉంటాయి. అయితే మీరు అన్నట్లుగా ప్రత్యేకంగా బయట నుంచి వచ్చి మనకు అంత ప్రత్యేకంగా మన దృష్టికి అయితే ఏం రాలేదు. గాంజా ప్రివలెన్స్ ఎక్కువ ఉందని చెప్పి, సో దానికి సంబంధించి కూడా మనం ఈ 100 days action plan అని చెప్పి ఒకటి తయారు చేసుకోవడం జరిగింది.
చాలా ఎక్కువగా ఉంటుంది.
మొత్తం అంతా జిల్లా అనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ కూడా 100 days action plan అడగటం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించి ఒక ప్రణాళిక రూపొందించుకున్నాము. సో ఆ ప్రణాళిక బద్ధంగా మనము నెక్స్ట్ అంటే ఈ కమింగ్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం. సో గాంజా దాని మీద మనం గట్టిగానే స్ట్రింజెంట్గా ఉంటాము. ఇప్పటిదాకా ఎవరైతే పెడ్లర్స్ ఉన్నారు, కన్జ్యూమర్స్ ఉన్నారు, సప్లయర్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ అన్ని రివ్యూ చేసుకొని వాళ్ళందరి మీద ప్రత్యేకమైన నిఘా పెట్టి వీలైనంతగా మనకు గాంజా యొక్క ప్రివలెన్స్ తగ్గించే విధంగా ప్రయత్నం చేస్తాము. అది చాలా వ్యాలిడ్ పాయింట్. సో దానికి సంబంధించి ఫ్యూచర్లో రిక్వైర్మెంట్ బట్టి మనము ఫోర్స్ పెంచే విధంగా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము. అయితే దీనికి మనం పైనుంచి శాంక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి టెంపరీగా నేనేదో కొంతమందిని అటాచ్మెంట్లు ఇచ్చి మేనేజ్ చేయగలను, కానీ మీరు అన్నట్లుగా నేను ఈ ఉన్న విషయాలన్నీ కూడా పైన మా డీజీ ఆఫీస్కి పెట్టి ఈ విధంగా ఇంత పాపులేషన్ పెరిగిందనో కాబట్టి రిక్వైర్మెంట్ ఉందని పైనుంచి అనుమతి తీసుకొని కొంచెం దీని శాంక్షన్ స్ట్రెంత్ పెంచే విధంగా చేస్తాము. ప్రస్తుతం కూడా మీరు చూసినట్లయితే లాస్ట్ 10 days నుంచి కూడా మనం పబ్లిక్ న్యూసెన్స్ దీని మీద ఎక్కువ దృష్టి పెట్టాము. సో దానికి సంబంధించి ఒకటి, బహిరంగ ప్రదేశాలు ఎవరైతే తాగుతున్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని వస్తాం.
మద్యం సేవిస్.
మీరు చూసినట్లయితే జిల్లాలో ప్రతిరోజు యావరేజ్న 170 మంది నుంచి 200 మంది దాకా పట్టుకొని వస్తాం. అంతకుముందు ఎంత 20 మందిని 25 మందిని ఉండేది. అట్లాంటిది ఇప్పుడు గత 10 రోజుల నుంచి కూడా మనం దాదాపు 200 మంది, 175 మంది నుంచి 200 మందిని తీసుకొని వస్తాం. ఇది ఒకటి. జిల్లా మొత్తంగా 336 ప్రాంతాలను ఐడెంటిఫై చేసాం. ఎక్కడైతే రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా పోయి తాగి ఆడే గ్లాసులు ఇవన్నీ పడేసి ఉంటాయి చాలా, అక్కడే మనకి చాలా వరకు I mean activity, I mean ఏమంటాము Criminal I mean offences కూడా అవుతాయి.
crime.
అంటే అక్కడ పోయి తాగినప్పుడు గొడవపడి కొట్టుకోవడాలు, ఒకరినొకటి పొడుచుకోవడాలు ఇవన్నీ జరుగుతుంటాయి. సో అట్లా మనం 336 ప్రాంతాలను ఐడెంటిఫై చేసి వాటన్నిటిని కూడా పంచాయతీ వాళ్ళతోటి, మున్సిపాలిటీ వాళ్ళ సహకారంతో మొత్తం శుభ్రం చేయించాలనేది ఒక డ్రైవ్ టేకప్ చేసి మొదలుపెట్టాము. మీరు మిమ్మల్ని నుంచి నేను విజ్ఞప్తి చేసేదంటే మీరు కూడా ఆ ప్రాంతాలు మీకు సంబంధించిన తెలుసుకొని ఒకవేళ మళ్ళీ అక్కడ ఏమన్నా కానీ ఎటువంటిదైనా ఉన్నట్లయితే ఇమీడియట్గా మా నోటీస్ తీసుకొస్తే అక్కడ ఫర్దర్గా జరగకుండా ఉండేదాన్ని చేస్తాం. సో అలాగే ఇంకొక విషయం ఏమిటంటే ఇప్పుడు తిరుపతి కొన్ని ముఖ్యమైన టౌన్లో తిరుపతితో మొదలు పెట్టాము. నైట్ స్పెషల్ పార్టీ వాళ్ళతోటి 9:30 నుంచి 12:30 దాకా ఏమి పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగే వాళ్ళని తీసుకొని రావటం, వాళ్ళకి సంబంధించి ఫోటోగ్రాఫ్స్ కావచ్చు, వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ కావచ్చు, ఇవన్నీ తీసి కొంచెము నిఘా పెంచి అనవసరంగా పని లేకుండా తిరిగే వాళ్ళని కూడా కట్టడి చేయాలని చెప్పి అది కూడా డ్రైవ్ టేకప్ చేస్తాం. సో రోజు స్టేషన్కి దాదాపు 35 మంది నుంచి 40 మంది దాకా తిరుపతిలో కేవలం తీసుకొని రావటం, వాళ్ళు విచారించడం, వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకోవడం. సో దానివల్ల ఏంటంటే మన బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరెవరు ఉంటున్నారు, లేకపోతే కొంతమంది అఫెండర్స్ మళ్ళీ దొరికే అవకాశం ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఒక డిటరెన్స్ ఉంటుంది, మనం బయట తిరగకూడదు, చేయకూడదు. సో ఈ విధంగా ఓవరాల్గా పబ్లిక్ న్యూసెన్స్ తగ్గించే విధంగా రకరకాల చర్యలు తీసుకున్నాం. దాంట్లో మీరు చెప్పినట్టు కూడా ఈ విషయాల మీద దృష్టి పెట్టి మనం వాటిని కూడా ఖచ్చితంగా వాటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధతోటి పనిచేసే విధంగా చూద్దాం.